హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ఫార్టీ వన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మేడం, మీకు కాల్ చేసిన నంబర్ ఆయనకి యాక్సిడెంట్ అయింది, మేము హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాం, మీరు కూడా త్వరగా ఈ అడ్రస్కి రండి అని చెప్పి అవతల వాళ్ళు ఫోన్ పెట్టేశారు. అంతే, మిత్ర ఉన్న చోటే కుప్పకూలిపోయింది. ఇప్పటి వరకు తనతో మాట్లాడిన మనిషికి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి? ఏం అర్థం అవ్వడం లేదు తనకి. వెంటనే మిత్రకు ఏం చేయాలో పాలు పోవడం లేదు. ఎవరిని సహాయం అడగాలో అర్థం కావట్లేదు. ఆ ఊర్లో తనకి ఎవరూ తెలియదు. వెంటనే చైత్రకి కాల్ చేస్తుంది. అదే టైంకి చైత్ర పడుకోవాలి అని తన రూమ్లోకి వెళ్తూ ఉండడంతో మిత్ర కాల్ చేసేసరికి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటక్కా ఎన్ని రోజులకి గుర్తొచ్చానా అని అడిగింది. చైతు వినవే, మీ బావకి మీ బావకి యాక్సిడెంట్ అయ్యిందంట, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, త్వరగా నువ్వు ఇక్కడికి రావే అని ఏడుస్తూ ఉంటుంది మిత్ర. అదేంటక్కా బావకు యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అంది చైత్ర. అంటే ఎవరో కాల్ చేసి చెప్పారు చైతు, మీ బావ మీటింగ్ ఉందని ఇవాళ హైదరాబాద్కి వచ్చాడు, మళ్ళీ రిటర్న్ అవుతున్న టైంలో ఇలా జరిగింది అంట, నువ్వు త్వరగా రావే, నాకేం అర్థం కావట్లేదు, నేను ఎలా అయినా హాస్పిటల్కి చేరుకుంటాను, ఈ నైట్ నువ్వు రావే, నాకేం అర్థం కావట్లేదు అని ఏడుస్తూ చైతు ఫోన్ కట్ చేసి వాళ్ళ పక్కింట్లో ఉన్న వాళ్ళ ఇంటికి పరిగెత్తుతుంది మిత్ర. నిశాంత్ తనతో అక్క అని మాట్లాడడం విని, వదినా ఆయనకి యాక్సిడెంట్ అయిందని ఎవరో ఫోన్ చేశారు, ప్లీజ్ నన్ను అక్కడికి తీసుకువెళ్ళరా మీరు అని వాళ్ళని అడుగుతుంది మిత్ర. నిశాంత్కి యాక్సిడెంట్ అవ్వడం ఏంటమ్మా అని వెంటనే ఆ భార్యాభర్తలిద్దరూ కారులో మిత్రని తీసుకొని పరుగున ఆ హాస్పిటల్కి చేరుకుంటారు. వీళ్ళు వెళ్ళి నిశాంత్ పేరు చెప్పేసరికి సెకండ్ ఫ్లోర్లో ఉన్నాడని చెప్పగానే మిత్ర వాళ్ళ కోసం ఆగకుండా స్టెప్స్ ఎక్కి మరీ సెకండ్ ఫ్లోర్కి పరిగెత్తుతుంది. మిత్ర వెళ్ళేసరికి నిశాంత్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. బయట ఉన్న నర్స్ వాళ్ళని అడిగి తను లోపలికి వెళ్ళాలని చూస్తే, మేడం అక్కడ ఆయనకి ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు ఇప్పుడే లోపలికి వెళ్ళడం కుదరదు అని మిత్రని బయటే ఆపేస్తారు.
ఆ వచ్చిన భార్యాభర్తలిద్దరూ కూడా మిత్రని పట్టుకొని నిశాంత్కి ఏం కాదమ్మా మిత్ర నువ్వు ఊరుకో అని మిత్రని ఊరుకోబెడుతూ ఉంటారు. ఉదయం వరకైనా నిశాంత్కి ఇంకా ట్రీట్మెంట్ పూర్తవలేదు అని చెప్తూ ఉంటారు. ఆ పాటికి జితేంద్ర, తులసి గారు, చైతు, అలాగే నిశాంత్ తల్లిదండ్రి, తమ్ముడు, అన్న వదినలు అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. చైతుని చూడగానే మిత్ర చైతుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మీ బావకి ఇంకా ఎలా ఉందో చెప్పట్లేదు చైతు, నాకు భయంగా ఉంది అని మిత్ర ఏడుస్తూ ఉంటే చైతు ఆమెని ఊరుకోబెడుతూ ఉంటుంది. అలాగే తిరుమల్ ఉషా గారు కూడా కొడుకుకి ఏమైంది అని కంగారు పడుతూ ఏడుస్తూనే మిత్రని ఊరుకోబెడుతూ ఉంటారు. జితేంద్ర, తులసి గారు వచ్చి మిత్ర దగ్గరకు వచ్చి ఓదార్చుదాం అనుకున్నా కూడా వాళ్ళు దగ్గరికి రాగానే ఒక అడుగు వెనక్కి వేసి చైత్రని హత్తుకుంటుంది మిత్ర వాళ్ళని దగ్గరికి రానివ్వకుండా. ఇంత బాధలోనూ వాళ్ళని దగ్గరికి రానివ్వకపోవడంతో అల్లుడు అలా ఉన్నాడు అన్న బాధ ఓవైపు, కూతురి బాధ ఒకవైపుతో జితేంద్ర తులసి గారికి చాలా కష్టంగానే అనిపిస్తుంది. వీళ్ళందరూ వచ్చిన గంట తర్వాత డాక్టర్స్ అందరూ బయటకి వచ్చి ఆయనకి కుడి చేయి చిన్నగా ఫ్రాక్చర్ అయ్యింది. ఏం పర్లేదు సార్, ఇంకా ఒంటికి అక్కడక్కడ చాలా దెబ్బలు తగలడంతో ఏ సివియర్గా ఏమైనా అయ్యిందేమో అనుకున్నాము, కానీ పర్లేదు. కాకపోతే తలకి కాస్త దెబ్బ తగలడంతో బ్లడ్ చాలా లాస్ అవ్వడం వల్ల ఆయన ఇంకా స్పృహలోకి రాలేదు. మార్నింగ్ వరకు స్పృహలోకి వస్తారు. ప్రాణానికి ఏం ప్రమాదం లేదు అని చెప్తారు డాక్టర్ గారు. ప్రాణానికి ఏం ప్రమాదం లేదు అని చెప్పడంతో అందరూ అప్పుడే కాస్త ఊరటగా ఫీల్ అవుతారు. నేను ఆయన్ని చూడొచ్చా డాక్టర్ గాను డాక్టర్ గారు అని అడుగుతుంది మిత్ర డాక్టర్ గారి ముందుకు వచ్చి. ఆయన ఎవరు అన్నట్టు చూస్తే తన వైఫ్ని అనగానే ఓకే అని డాక్టర్ చెప్పడంతో వెంటనే డోర్ ఓపెన్ చేసుకొని నిశాంత్ దగ్గరికి పరిగెడుతుంది మిత్ర. ఆమె వెళ్ళేసరికి నిశాంత్ సోయి లేకుండా పడుకొని ఉంటే అతడి చేతికి డ్రిప్స్ అలాగే అక్కడక్కడ కట్లు, తలకి కాళ్ళకి చేతులకి కట్లు చూసి మిత్రకి ఎంతకీ ఏడుపు ఆగలేదు. ఉదయాన్నే ఇద్దరు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. చెప్పాలి అంటే అసలు ఆ రోజు వాళ్ళ వైవాహిక జీవితం మొదలవబోతుంది అనుకొని ఎన్నో కలలు కంది మిత్ర. నిశాంత్ కూడా అదే అనుకున్నాడు. అతడు మీటింగ్లో ఉన్నాడు అనే కానీ తన మనసంతా కూడా మొత్తం మిత్ర దగ్గరే ఉంది. జస్ట్ పది నిమిషాల ముందు కూడా ఇద్దరు సరదాగా సంతోషంగా మాట్లాడుకున్నవారు ఇప్పుడు ఇలా నిశాంత్ అచేతనంగా బెడ్ మీద పడుకుని ఉండేసరికి మిత్రకి అతడిని అలా చూస్తే ఎక్కడ లేని దుఃఖం పొంగుకు వచ్చింది. అప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఎందుకిలా జరిగింది అని నిశాంత్ చేయిని పట్టుకొని ఆమె తలకి ఆనించుకొని ఏడుస్తూ ఉంటుంది మిత్ర. కానీ నిశాంత్కి మత్తు ఇవ్వడం వల్ల అతడు ఇంకా స్పృహలోకి రాలేదు.
మిత్ర ఏడుస్తుంది అని చైత్ర కూడా మిత్ర వెనకాల వచ్చి వాళ్ళ అక్కని పట్టుకొని ఓదారుస్తూ ఉంటుంది. అక్క, బావకేం ప్రాబ్లం లేదని చెప్పారు కదా, కాసేపు అంతే, ఆ తర్వాత బావ నీతో మాట్లాడతాడు. నైట్ నుండి ఏడుస్తూనే ఉన్నావక్క, కాస్త ఫ్రెష్ అవుదు గానీ రా అని అంది చైతు. ఇప్పుడేం వద్దు, ఆయన కళ్ళు తెరిచాక ఫ్రెష్ అవుతాను నేను. అప్పటి వరకు ఇక్కడే ఉంటాను అంది మిత్ర మొండిగా. లేదు మేడం, ఆయనకి ఇప్పుడే ట్రీట్మెంట్ జరిగింది కదా, మీరు ఇక్కడ ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. మేం పిలుస్తాం ఏదైనా అవసరమైతే. అలాగే ఆయన కళ్ళు తెరిచిన వెంటనే మిమ్మల్ని కూడా పిలుస్తాం. ప్లీజ్ మీరు బయట కూర్చోండి అని నర్స్ చెప్పగానే మిత్రని తీసుకొని బయటకి వెళ్ళింది చైతు. పెద్ద ప్రమాదం తప్పిపోయినందుకు అందరూ కాస్త ఊరటగా ఫీల్ అయ్యి మిత్రకి ధైర్యం చెబుతూ నిశాంత్ ఎప్పుడు కళ్ళు తెరుస్తాడా అని చూస్తూ ఉన్నారు. మిత్ర నిశాంత్ కళ్ళు తెరిచే వరకు ఏడుస్తూనే ఉంది. సరిగ్గా రెండు గంటల తర్వాత నర్స్ వచ్చి ఇక్కడ మిత్ర ఎవరు? ఆయన కలవరిస్తున్నారు అనగానే నేనే అని టక్కున మిత్ర లోపలికి పరుగు తీసింది మళ్ళీ. అప్పటికి నిశాంత్ మెల్లిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసి అతడు హాస్పిటల్లో ఉన్నాడు అని అర్థమయ్యింది. అతడికి రాత్రి జరిగింది ఒకసారి కళ్ళ ముందు మెదిలింది. మిత్రతో ఫోన్ మాట్లాడి కట్ చేశాక సంతోషంగా త్వరగా ఇంటికి వెళ్ళాలి అని కార్ డ్రైవ్ చేస్తూ వస్తూ ఉంటాడు నిశాంత్. కానీ ఆ చీకట్లో ఓ లారీ రాంగ్ రాంగ్ రూట్లో వస్తూ నిశాంత్ కార్ని డాష్ ఇచ్చి ఆగకుండా వెళ్ళిపోతుంది. దాంతో నిశాంత్ ప్రయాణిస్తున్న కారు డివైడర్కి ఢీకొడుతుంది. ఇంకా ఆ దేవుడి దయ వల్ల ప్రాణాపాయం లేకుండా చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు. మిత్ర వచ్చి నిశాంత్ని చూసి ఎలా ఉన్నావు అని కంగారుగా అడగగానే భయపెట్టేశానా అని చిన్నగా పెదాలు సాగదీశాడు. అంతే, మిత్ర కోపంగా అలా ఉన్న నిశాంత్ భుజంపైనే నాలుగు దెబ్బలు వేస్తూ అసలు మనిషివేనా నువ్వు? ఎందుకు నన్ను అలా కంగారు పెడతావు? కనీసం కార్ డ్రైవ్ చేయడం కూడా చేత కావట్లేదా నీకు? అప్పటి వరకు బాగానే మాట్లాడావు కదా, ఎలా డ్రైవ్ చేస్తున్నావో చూసుకునే పని లేదా? ఎంత భయపడ్డానో తెలుసా? నీకోసం ఎంత ఏడ్చానో తెలుసా? ఎందుకిలా నన్ను భయపెట్టావు అని నిశాంత్ని కొడుతూ తిడుతూ అతడి భుజంపై తల వాల్చి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది మిత్ర. ఆ రాక్షసి, అసలే యాక్సిడెంట్ అయి నేను హాస్పిటల్లో ఉంటే నన్ను కొడుతూ నువ్వేడుస్తావేంటే పంది మొహందానా. అరే మొగుడికి బాలేదని కాస్త కూడా ఇది లేదంటే నీకు, ఇంకా ఎక్కువ కొడుతున్నావు అనగానే.
నిశాంత్ వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చింది మిత్ర. నువ్వలా దయ్యం కళ్ళేసుకొని చూడకే, నేనేం భయపడను గానీ మంచిగా నిన్నేదో చేయాలనుకొని బయలుదేరితే నాకేంటి ఇలా అయ్యింది అన్నాడు నిశాంత్. సిగ్గుందా కాస్తైనా? అసలు ఎలాంటి పొజిషన్లో ఉన్నావు నువ్వు? ఏం మాటలు మాట్లాడుతున్నావు? కాస్త నోరు మూసుకొని ఉండు అని కోపంగా చూసింది మిత్ర నిశాంత్ వైపు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.